ఏ విధంగా జరిగింది, రాబోయే రోజుల్లో ఏ విధంగా పరిపాలన కొనసాగాలనే దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజావేదిక సభలు నిర్వహించుకుంటూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ కూడా తిరుపతిలో అనేక కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. రోడ్స్ కానీ, అదేవిధంగా పార్కుల అభివృద్ధి చేసింది కానీ, అదేవిధంగా గరుడ వారధి ఏర్పాటు చేసింది కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సిమ్స్ హాస్పిటల్ కానీ, బౌరుడ హాస్పిటల్ కానీ, అదేవిధంగా తెలుగు గంగ కానీ, లేకపోతే యూడిఎస్ కనెక్షన్స్ ఇప్పించడం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే తిరుపతిలో ఏదైనా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశామంటే అది ఎన్టీ రామారావు పరిపాలన, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే జరిగిందనేది మీ అందరికీ తెలుసు. ఈ రోజు గత ఐదు సంవత్సరాలుగా కూడా వ్యవస్థలన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేసి జగన్మోహన్ రెడ్డి అహంకారపూరితమైన పరిపాలన అందివ్వడమే కాకుండా ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు మీ అందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో మన ఆస్తులను కూడా ఏ విధంగా కంకేరం చేయాలనే విధంగా చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఇవన్నిటిపైన కూడా ప్రజల తిరుగుబాటు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా తీర్పిచ్చారో మీరు చూశారు. ముఖ్యంగా తిరుపతిలో ఆరణి శ్రీనివాసులు గారిని అరవై నాలుగు వేల పైచిలుకు ఓట్లతో గెలిపించడం అంటే, మెజారిటీతో గెలిపించడం అంటే మీరందరూ కూడా తిరుపతి ప్రశాంతంగా ఉండాలి, తిరుపతి పవిత్రంగా ఉండాలి. ప్రతిరోజు కూడా లక్షలాది యాత్రికులు వచ్చే ఈ తిరుపతిలో మనం యాత్రికులపైన జీవనాధారంతో ప్రతి ఒక్కరు కూడా యాత్రికులపైన ఆధారపడి మనం అందరూ కూడా జీవనం సాగిస్తా ఉన్నాం. చిన్న రోజువారీ కూలీ దగ్గర నుంచి ఐఏఎస్ అధికారి వరకు కూడా ఇక్కడ అందరూ కూడా స్వామివారి భక్తులు లక్షలాది మంది ప్రతిరోజు వస్తున్నారు. కాబట్టి మనం ఈ యొక్క తిరుపతి పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉందని ఒక ఒకే ఒక నినాదంతో మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా గద్దె దింపాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి ఈ విధంగా మీరు తీర్పిచ్చిన దానికి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మా ఎన్డీఏ కూటమి తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, గత వారం రోజులుగా జరుగుతున్న సంఘటనలు మీరు చూస్తా ఉన్నారు. ఏదైతే లడ్డులో కల్తీ జరిగింది, లడ్డులో ఏదైతే జంతువులకు సంబంధించిన కొవ్వుతో కరగదీసి దాన్ని లడ్డులో కలిపారనే విధంగా రిపోర్ట్లు వచ్చాయి. దానిపైన అందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఇంత ఇంత దుర్మార్గమైన పరిపాలన కొనసాగింది, సాక్షాత్తు దేవునికి కూడా భయపడే పరిస్థితులు లేవు అనే విధంగా రావడం జరిగింది. ఈ రోజు నిన్నైతే ఇక్కడ టీటీడీ బోర్డు చైర్మన్ గా ఉన్న వ్యక్తి కోనేట్లో స్నానం చేసి నేను ప్రమాణం చేస్తా ఉన్నానని చెప్పారు. ప్రమాణం అంటే ఎట్లా చేస్తామమ్మా? ఎవరైనా చేయి పెట్టి ప్రమాణం చేస్తారు, కుడి చేయి పెట్టి ప్రమాణం చేస్తారు. లేదా దేవాలయం దగ్గరికి వెళ్తే కర్పూరం వెలిగించి కర్పూరం ఆరిపేసి నేను ఎలాంటి నేరము చేయలేదని ప్రమాణం చేస్తారు. కానీ టీటీడీ చైర్మన్ గా రెండు రెండు పర్యాయాలు చేసిన వ్యక్తికి ప్రమాణం ఎట్ట చేయాలని తెలియడం లే.
ఎందుకంటే ఆయన హిందువు కాదు కాబట్టి. కాబట్టి ఏదో ఆడపై కోనేట్లో మునిగి బయట వచ్చేసినంత మాత్రాన, గుడి ముందు కర్పూర హారతి ఇచ్చిన మాత్రాన మీరు చేసిన పాపాలు ఒక్క హారతితో ఆవిరైపోవు కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా అక్కడ ధర్మారెడ్డి గాని సుబ్బారెడ్డి గాని మీ అందరూ కూడా దీనికి బాధ్యత వహించి తీరాల్సిందే. సిట్టు కూడా వేయడం జరిగింది. మీకు నీతి, నిజాయితీ, నిబద్ధత మీకుంటే సిట్టు ముందు వచ్చి సమాధానం చెప్పండి. ఏమి జరిగింది, ఏ విధంగా మీరు పరిపాలించినారని చెప్పండి. మేము కూడా గత జనవరిలో అనుకుంటాను, జనవరిలో వెంకటగిరి సభలో చెప్పాను నేను. స్వయంగా కొండపైన వచ్చి చూసి వెళ్ళిన తర్వాత ఎన్నికల ముందు రెండు మూడు నెలల ముందే చెప్పాను, అక్కడ అన్నదాన క్యాంటీన్ పరిశీలనార్థం భక్తులంతా అన్నం బాగలేదు, అన్నం సరిగ్గా లేదనేది టీవీలో వస్తానే వెంటనే కూడా ఆ అన్నదానం దీని దగ్గరికి వెళ్లి చూస్తే అక్కడ దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అవి చూసి బయట వస్తూ ఉంటే ఎవరైతే నెయ్యి స్టాకు చూసే అక్కడ వ్యక్తులు ఉన్నారో వాళ్ళ గబగబ పరిగెత్తా వచ్చి కొండపైన నెయ్యి అంతా కల్తీ నెయ్యి వాడుతా ఉన్నారు. ఆ కల్తీ నెయ్యి ఏ విధంగా టెస్టింగ్ చేస్తా అంటే రెండు డబ్బాలతో సపరేట్ గా తెచ్చి దాన్ని మటుకు టెస్టింగ్ పెట్టి మిగతా మొత్తం కూడా ఈ విధంగా కల్తీ నెయ్యిని వాడుతా ఉన్నారని ఆ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. అదే విషయాన్ని నేను వెంకటగిరి సభలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే రోజు తిరుమలలో జరిగిన ఇలాంటి అక్రమాల పట్ల రాబోయే రోజుల్లో కఠినంగా కూడా వ్యవహరిస్తామని ఆ రోజు చెప్పారు. మేమే ఈ రోజు చెప్పడం కాదు, ఈ రోజు నివేదికలు వచ్చాయి కాబట్టి, స్పష్టంగా వచ్చింది కాబట్టి వంద రోజుల పరిపాలన సందర్భంగా ఈ రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలన జరిపారనే దానిపైన ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాస్తవాలందరినీ కూడా ప్రజల ముందు పెట్టడం జరిగింది. ఈ రోజు అవాకులు చవాకులు పెడతా ఉన్నారు. ఈ రోజు ఒకటే అడుగుతాను, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వాళ్ళ పార్టీ తరఫున పిలిపించాడు. ఇరవై ఎనిమిదవ తేదీ ఏదైతే వైసీపీ శ్రేణులంతా కూడా దేవాలయాలకు వెళ్లి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు, ఇరవై ఎనిమిదవ తేదీ ఏదైతే వైసీపీ శ్రేణులంతా కూడా దేవాలయాలకు వెళ్లి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అపవిత్రం చేసినారో దానికని మనందరూ పూజలు నిర్వహించాలని ఈ రోజు పిలుపుకోవడం జరిగింది. ఆయన కూడా ఇరవై ఎనిమిదవ తేదీ తిరుమలకు వస్తారనే విధంగా వార్తలు వస్తున్నాయి. ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి మీరు చేసిన తప్పులు ఒప్పుకొని వెంపలేసుకొని తిరుమల పర్యటనకు వస్తే మాకు అభ్యంతరం లేదు. కానీ అలా కాకుండా మళ్ళా తిరుపతికి వచ్చి రెచ్చగొట్టే విధంగా, ప్రజల్ని భక్తుల్ని రెచ్చగొట్టే విధంగా ఈ ఈ తిరుపతిలో అడుగు పెడితే తిరుపతిలో ఉన్న స్థానికులు ఎవరు కూడా ఉపేక్షించరు, సహించరని ఈ సందర్భంగా కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
ఎందుకంటే తిరుపతిని కాపాడుకోవాల్సిన బాధ్యత రాజకీయాలకు అతీతంగా స్థానికులైన మా అందరిపైన ఉంటుంది. కాబట్టి నువ్వు ఈ రోజు రాజకీయాల లబ్ధి కోసం రేపు ఇరవై ఎనిమిదో తేదీ వచ్చి, ఎందుకంటే ఒకటో తారీఖున ఒకటో తారీఖున పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉన్నారు, నాలుగో తారీఖున చంద్రబాబు నాయుడు వస్తూ చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలను సమర్పించేదానికి ఆయన వస్తూ ఉన్నారు. ఒకటో తారీఖు ఆయన నడిచిపోయి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అపచారం జరిగిందో మమ్మల్ని మన్నించు స్వామి అని ఎవరో చేసిన తప్పులకి మేము ప్రాయచి ప్రాయచిత్త దీన్ని జరుపుకునేదానికి మేము ముందుకొస్తూ ఉంటే నువ్వు ప్రజల్ని భక్తుల్ని రెచ్చగొట్టి మళ్లీ రాజకీయంగా ఈ రాష్ట్రంలో పునాదులు వేసుకునేదానికి ప్రయత్నిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్, కరెక్ట్ కాదు ఇది. తిరుపతిలో నువ్వు ప్రవేశిస్తే మటుకు ఇక్కడున్న భక్తులు గాని, దేశంలో రాష్ట్రంలో ఉన్న భక్తులు గాని నిన్ను తిరుపతిలోకి రానివ్వమని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఇది తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులుగా చెప్పడంలా తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరిపైన మా అందరిపైన ఉంది కాబట్టి నువ్వు ఈ తిరుపతిలో అడుగు పెట్టడానికి వీల్లేదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, మనమందరూ కూడా ఆ రోజుగానే ఆయన అట్ట కాదని ప్రవేశిస్తే ఎక్కడ వాళ్ళు అక్కడ నిరసన కార్యక్రమాలు చేసి గో బ్యాక్ జగన్ అనే విధంగా నినాదాలు ఇవ్వాల్సిందిగా కూడా ఈ నుంచి అతన్ని తిరుపతిలో అడుగు పెట్టనీయకుండా చేయాలని కూడా కోరుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ దేవాలయంలో కూడా మీరు పోయి పూజలు నిర్వహించేదానికి కూడా మీరు అనర్హులు. మీరు చేసిన తప్పు క్షమించరాని తప్పు. స్వామివారి లడ్డుతో మీరు ఈ విధంగా కోట్లాది రూపాయలు దండుకొని ఈ రోజు తగుదునమ్మా అని చెప్పి మీరు మళ్లీ దానికోసం రాజకీయ లబ్ధి కోసం మీరు ప్రయత్నిస్తా ఉన్నారంటే ఆ దేవుని దీంట్లో చూపులో మీరు తప్పించుకోలేరు జగన్మోహన్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా కూడా హెచ్చరిస్తూ, ఇలాంటి పోకడలు తిరుపతి పవిత్రతను భంగం కలిగించే జగన్మోహన్ రెడ్డి గాని వైసీపీ శ్రేణులు గాని ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే ఎక్కడికక్కడ శ్రీవారి భక్తులు మిమ్మల్ని ఎదుర్కొంటారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, తిరుపతిలో అనేక కార్యక్రమాలు ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారు కానీ ప్రతినిత్యం కూడా తిరుగుతూ ఉన్నారు. గతంలో సుగుణమ్మ కావచ్చు, మేం కావచ్చు, ఎన్నో కార్యక్రమాల కోసం ఏ విధంగా మీ అందరి వద్ద ప్రభుత్వం ఉండని రోజులు ప్రజల మధ్య ఉన్నాం. ప్రభుత్వం లేకపోయినా కూడా ప్రజల కోసం పోరాటాలు చేశాం ఈ తిరుపతిలో. కానీ వైసీపీ శ్రేణులు టీడీఆర్ బాండ్ల రూపంలో కోట్ల రూపాయలు దండుకున్నారు. అదేవిధంగా స్వామివారి టికెట్లు అమ్ముకొని కోట్లాది రూపాయలు దోచుకున్న చరిత్ర ఈ రోజు తిరుపతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ శ్రేణులకు దక్కుతుందని కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మనమందరూ కూడా ఏదైతే నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మీరు ఓట్లేసి గెలిపించారో దానికి ప్రజల యొక్క భాగస్వామ్యం, ప్రజలు ఏదైతే ఆకాంక్ష ఆకాంక్షించారో ఆ ఆకాంక్షకు అనుగుణంగా పరిపాలన కొనసాగుతూ ఉంది. ఈ వంద రోజుల పరిపాలన కూడా అదే విధంగా కొనసాగిందని కూడా మీ ముందుకు వచ్చి ఈ వంద రోజులు మేము ఈ కార్యక్రమాలు చేశామని ధైర్యంగా మీ ముందు వచ్చి చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఏవైతే దీపావళికి మీ ప్రతి ఇంటికి కూడా సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నామని ఈ సందర్భంగా చెప్పేదానికే ఇక్కడ వచ్చాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నిన్న అన్నా క్యాంటీన్లు, మనకున్న అన్నా క్యాంటీన్లు అన్ని కూడా రీఓపెన్ చేయడం జరిగింది. ఐదు రూపాయలకే అలా పేదలందరికీ కూడా భోజన వసతి కానీ అదేవిధంగా టిఫిన్ కానీ ఇచ్చే కార్యక్రమం. మీ ఇంటి పక్కనే సిమ్స్ హాస్పిటల్ ఎదురుకుండా మొన్నే కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రజల కోసం ప్రజలను ఆకలి తీర్చే దిశగా ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి పనిచేస్తూ ఉంటే దాన్ని కూడా అస్థిరత పరచాలనే ఉద్దేశంతో ఈ రోజు మళ్లీ ఈ యొక్క వైసీపీ శ్రేణులు దురాగతాలకు పాల్పడుతూ మళ్ళా ముందుకు వస్తూ ఉన్నారు. వారి పట్ల అప్రమత్తంగా ఉండమని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.